Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి రెండు రకాల ఉసిరికాయ పచ్చళ్ళను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఒకటేమో కాయ పచ్చడి, ఇంకోటేమో తురుము పచ్చడి అండి. సూపర్ అంటే సూపర్ అండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ హీట్ అయ్యాక ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి మెంతులు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అవి చక్కగా ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అదే ప్యాన్లో ఆవాలను కూడా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని ఆ వేడికే అవి ఫ్రై అయిపోతుందండి. ఇవి పూర్తిగా చల్లారాక మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఉసిరికాయలు నేను ఇక్కడ ఒక కేజీ వరకు తీసుకున్నానండి. ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసేసుకొని పొడి క్లాత్తో వీటిని తుడిచేసేసుకోవాలి. ఎక్కడ కూడా తడి లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఫ్యాన్ కింద పెట్టేసామంటే ఒక పావు గంట వరకు చక్కగా ఆరిపోతాయండి. చూడండి, ఈ విధంగా బాగా క్లీన్ చేసేసుకొని ఇవి పక్కన పెట్టేసేసుకుందాము. స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని రెండు వందల యాభై గ్రాముల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపటమన్నాక మెంతులు ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. జీలకర్ర ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ కాస్త చిటపటమన్నాక పచ్చిమిర్చి ఒక నాలుగిటిని మధ్యలో కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయని కూడా ఇందులో వేసేసుకుందాము. ఒక హాఫ్ కేజీ వరకు వేసుకుంటున్నానండి. ఇందులో నెమ్మదిగా ఆయిల్లో వేసేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఈ విధంగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోయినాయండి ఉసిరికాయలు. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా అయ్యే వరకు చూసుకోండి. కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారినాక ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల మెంతి ఆవు పొడి వేసేసుకోవాలి. ఉప్పు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకోవాలి. ఉప్పు సరిపడా వేసుకోండి, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఫిఫ్టీ గ్రామ్స్ కారం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. నిమ్మకాయ ఒక పెద్ద సైజ్ తీసుకున్నానండి. ఒక కాయ రసం ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసేసుకొని తడి లేని గాజు బౌల్లో పెట్టుకోవాలండి. చూడండి, ఎమ్మి ఎమ్మిగా ఉండే ఉసిరికాయ పచ్చడి రెడీ అయిందండి. ఒక టూ డేస్ ఊరనివ్వాలండి, అప్పుడు పచ్చడి ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. టూ డేస్ తర్వాత చూడండి, చక్కగా కలిసిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసిందండి. కరెక్ట్గా ఆయిల్ కూడా మునిగే వరకు ఉండాలండి. అప్పుడే పచ్చడి అనేది రుచిగా ఉంటుంది, ముక్క కూడా ఖరాబ్ అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇంకో పచ్చడిని చూసేద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లో ఉసిరికాయల్ని వేసేసుకొని హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. హాఫ్ కేజీ కాయ పచ్చడికి, హాఫ్ కేజీ ఏమో మన తురుము పచ్చడికి ఈ విధంగా వేసేసుకొని సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారాక ఈ విధంగా మనం గింజను సపరేట్ చేసేసుకోవాలి. ఇలా ముక్కలు ముక్కలుగా ఉండేలాగా చూసేసుకోవాలి. ఇలాగే అన్నీ చల్లారినాకనే ఇవి గింజలన్నీ సపరేట్ చేసేసేయాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఈ ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాము. ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కారము, ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు సరిపడా వేసుకోండి. ఆవపొడి, మెంతి పొడి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక నిమ్మకాయని, పెద్ద సైజు నిమ్మకాయని రసం తీసుకొని వేసుకోవాలి. ఇది మిక్సీ చేసేటప్పుడే వెల్లుల్లి రెబ్బలు ఒక గుప్పడి వరకు వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. అది పక్కన పెట్టేసేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇంగువ ఒక చిటికెడు వరకు వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేసేసుకొని కరివేపాకు ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ ఉసిరికాయ మిశ్రమంలో ఈ తాలింపు అనేది వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే ఉసిరికాయ తురుము పచ్చడి సూపర్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వేడి వేడి అన్నంలో మాత్రం ఈ తురుము పచ్చడి అదిరిపోయిందండి. సూపర్ అంటే సూపర్. మీరు కూడా ట్రై చేసి మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you for watching. Bye everyone.